మూడోది కాణవుతుంది.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మంజుల విని వ్లాగ్స్. ఇప్పుడు ఏంటంటే ఒక వ్లాగ్. మా మమ్మీ 2 డేస్ బ్యాక్ హాస్పిటల్కి వెళ్ళిందండి. మా మమ్మీకి బ్లడ్ టెస్ట్ చేయించుకుందంట. మా మమ్మీ 6.9 అంతవరకు ఉందని డాక్టర్ చెప్పారు.
6.9
బ్లడ్ అయినా ఎక్కించుకోవాలి, లేకపోతే ఎనర్జీ ఫుడ్ అవైనా తినాలి అని చెప్పారు.
తినాలి.
అందుకోసమే జ్యూస్, ఇది జ్యూస్ చేసుకోవాలి దీంతో.
గోధుమ గడ్డి జ్యూస్.
గోధుమ గడ్డి జ్యూస్ ఇదిగోండి. ఇప్పుడు అంతా వేస్తోంది కదా మా మమ్మీ, అదే అండి. ఒకరోజు నానపెట్టేసి బాక్స్లో పెట్టేయాలి ఒక నైట్ అంతా. మళ్ళీ మనము చేసుకోవాలి. మళ్ళీ వేసుకొని ఏ దాంట్లో అయినా వేసుకోవచ్చు మీరు.
ఒక 1 వీక్ తర్వాత
1 వీక్ తర్వాత
మొలకలు వచ్చేస్తాయి.
మొలకలు వచ్చేస్తాయి.
అప్పుడు గడ్డి అంతా కట్ చేసుకో.
అప్పుడు గడ్డి అంతా తీసుకోవచ్చు, కట్ చేసి జ్యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి వేస్తోంది కదా, అదిగోండి చూడండి ఒకసారి. నాకు చాలా ఇష్టం జ్యూస్, నేను తాగుతాను. మా మమ్మీ నాకు చేసిస్తుంది. మొలకలు ఈ మధ్య రావట్లేదు, ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాము, ఇంకా ఉన్నాయని. ఇదిగోండి చూడండి, వేసేసుకోవాలి. ఇంకా కుంపట్లో కూడా వేస్తామా మమ్మీ?
లేదు.
లేదా? లేదంట, కుంపట్లో లేదంట. ఓన్లీ this వన్నా? అవునంట, దీంట్లో ఒకటేనా?
అంతే.
అంతే అంట.
ఇప్పుడు పైన ఒక లేయరు లైట్గా.
పైన ఒక లేయర్ వేసుకోవాలి అన్నిటికీ. లైట్గా ఉన్నా మమ్మీ?
అవును.
లైట్గా వేసుకోవాలి.
మళ్ళీ మొలకలు వచ్చిన తర్వాత గడ్డి వచ్చినాక చూపిస్తాము.
మళ్ళీ మొలక వచ్చిన తర్వాత గెడ్డ వచ్చినాక మీకు చూపిస్తానండి. ఇప్పుడు మా మమ్మీ ఎలా వస్తూ ఉందో మీరు చూడండి, ఓకేనా?
జస్ట్ వాటర్ లైట్గా స్ప్రింకిల్ చేసుకోవాలి.
జస్ట్ వాటర్ లైట్గా స్ప్రింకింగ్ చేసుకోవాలి. నాకు చాలా ఇష్టం, ఎప్పుడెప్పుడు వస్తాయా అని చూస్తున్నాను నేనైతే.
వచ్చాక మళ్ళీ ఒక వీడియో పెడతాము.
వచ్చినాక మళ్ళీ ఒక వీడియో పెడతానండి.
ఎవరికైనా బ్లడ్ తక్కువ ఉంటే
ఎవరికైనా బ్లడ్ తక్కువ ఉంటే ఇలా టెస్ట్ చేయండి, రాకపోతే కామెంట్ పెట్టండి మీరు, ఓకేనా? ఇప్పుడైతే చూడండి మమ్మీ ఇక్కడ వేయలే చూడు మమ్మీ, వేస్తావా?
వేస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఏ దాంట్లో అయినా వేసుకోవచ్చు మీరు.
చూడండి, నాకైతే కుంపటి లేదు, అందుకే కొనుక్కొస్తుందేమో అనుకున్నా నేనైతే.
కుంపటి లేదు, అందుకే ఇందులో
మమ్మీ నాకు తెలియదు కదా, నాకు తెలియకుండానే చేసేస్తాను. మమ్మీ లేపి మరి చేసింది. మమ్మీ లేపమన్నా నేను, అందుకే లేపింది. నిద్రమంబులో ఉన్నాను. చూడండి మమ్మీ, మట్టి అంతేనా మమ్మీ?
వేస్తా.
ఇంకా ఉందా? ఓకే చూడండి ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తున్నా చూడు మమ్మీ, అదిగోండి మమ్మీ. సరిపోకపోతే ఇంకా వేసుకోవచ్చు మీరు. అవి లైట్గా కనపడకూడదు, లైట్గా వేసుకోవాలి. చూడండి, ఇదిగోండి, మమ్మీ సైడ్ ఇదిగోండి ఇలా
ఆఫ్ చేయి,
ఇదిగోండి.
కొంతసేపు ఆఫ్ చేయి.
Okay friends.